నమస్తే ఫ్రెండ్స్, మరోసారి పంజాబ్ రైతులు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెలో ఢిల్లీ పేరుతో ఉద్యమించారు. మరి రైతులు డిమాండ్ చేస్తున్నట్టు ప్రభుత్వం msp చట్టం చేయడానికి ఎందుకు వెనకాడుతుంది? msp చట్టం చేస్తే మన దేశానికి లాభమా లేక నష్టమా? 2020లో తెచ్చినటువంటి కొత్త సాగు చట్టాలు అమలయ్యి ఉంటే ఈ రోజు రైతులకు ఆదాయం రెట్టింపు అయ్యేదా? ఈ విషయాలపై నా వ్యక్తిగత అభిప్రాయాలను పంచుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూశాక ఇందులో ఉన్న కంటెంట్ పై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, 2014లో భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ముందు తమ మేనిఫెస్టోలో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చింది. గెలిచాక హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా 6 ఏళ్ల పాటు దేశంలో వ్యవసాయ విధానం, రైతుల సమస్యలు, మార్కెట్ అవసరాలు, ఇంకా ప్రపంచ వాణిజ్యం వంటి అన్ని అంశాలపై అధ్యయనం చేసి 2020లో కొత్త వ్యవసాయ చట్టాలను తెచ్చింది. అయితే ఈ చట్టాలను వ్యతిరేకిస్తున్నాడు పంజాబ్కి చెందిన రైతులు ఇంకా ప్రతిపక్షాలు కలిసి ఉద్యమించడం వల్ల చివరికి మోడీ ప్రభుత్వం దిగివచ్చి ఆ 3 కొత్త చట్టాలను వెనక్కి తీసుకునేలా చేశారు. కొత్త వ్యవసాయ చట్టాల్లో కనీస మద్దతు ధర అంశం లేదని, ఇంకా అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకు రైతుల శ్రమను, రైతుల భూములను దోచిపెట్టడానికి ఈ నూతన సాగు చట్టాలను తీసుకొచ్చారంటూ ఇలా పలు రకాలుగా మోడీ ప్రభుత్వంపై నాడు ఆరోపణలు చేశారు. అయితే ప్రధాని మోడీ రైతు చట్టాలను వెనక్కి తీసుకోవడానికి ముఖ్య కారణం ఆ వ్యవసాయ చట్టాల్లో ఉన్న అంశాలను రైతులకు మరియు ఈ దేశ ప్రజలకు సరిగ్గా వివరించలేకపోయామని. నిజానికి సామాజిక మాధ్యమాల్లో సాగు చట్టాలను వ్యతిరేకించిన వారికి మరియు అనుకూలంగా మాట్లాడిన వారిలో సైతం చాలా వరకు ఆ చట్టాల్లో ఏముందో తెలియదు. ప్రభుత్వాలు చేసే చట్టాలను 99% దేశ ప్రజలు అసలు పట్టించుకోరు. వాటిని చదివే అవసరం కూడా ఎవరికీ ఉండదు. కేవలం పత్రికల్లో వచ్చే హెడ్లైన్స్ ఆధారంగా పార్లమెంట్లో ఫలానా కొత్త చట్టం పాస్ అయ్యింది వంటి విషయాలు మాత్రమే తెలుసుకుంటారు. కానీ లోతుగా వెళ్లి అందులో ఏముందనేది తెలుసుకోరు. మీకు రెండు ముక్కల్లో మోడీ ప్రభుత్వం నాడు తెచ్చిన కొత్త సాగు చట్టాల్లో ముఖ్యమైన అంశం ఏముందో చెప్తాను. రైతులు తాము పండించిన పంట దిగుబడిని మధ్యవర్తుల ప్రమేయం లేకుండా తాము కోరిన రేటుకి తాము కోరిన కొనుగోలుదారుడికి అమ్ముకునే స్వాతంత్రం కల్పించబడింది. అలాగే కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా రైతుల చేత తమకు కావాల్సిన పంటలు వేసేలా రైతులతో వ్యాపారస్తులు ఒప్పందం కుదుర్చుకునే అవకాశం కల్పించింది. ఇంకా రైతులకు వ్యాపారస్తులకు మధ్య ఏదైనా వివాదం తలెత్తితే దాని పరిష్కారం కోసం రైతు నష్టపోకుండా ఉండేలా న్యాయపరమైనటువంటి అంశాలను చేర్చింది. ఇలా అనేకమైనటువంటి అంశాలను చేర్చి కొత్త సాగు చట్టాల ద్వారా రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసి మార్కెట్ అవసరాలకు తగ్గట్టు దేశంలోని రైతులు పంటలు వేసేలా చేయాలని ఆనాడు మోదీ ప్రభుత్వం భావించింది. డిమాండ్ మరియు సప్లై బ్యాలెన్స్ అయితే రైతులు నష్టపోకుండా ఉండడమే కాక రైతుల ఆదాయం రెట్టింపు చేయొచ్చని ఇలా పలు అంశాలపై అధ్యయనం చేసి కొత్త సాగు చట్టాలను తెచ్చింది మోడీ ప్రభుత్వం. అయితే ఆ రోజు పంజాబ్ రైతులు ఆ చట్టాలను వ్యతిరేకిస్తూ అందులో కనీస మద్దతు ధర అంశం చేర్చలేదంటూ దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నట్టు చెప్పారు. వివిధ పంటలపై ప్రస్తుతం ఇస్తున్నటువంటి కనీస మద్దతు ధర అనేది ఎప్పట్లాగే కొనసాగుతుందంటూ మోడీ ప్రభుత్వం మాత్రం చెప్పుకొచ్చింది. కానీ రైతులు మాత్రం స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసినట్టు C2+50 ఫార్ములాతో కనీస మద్దతు ధరకు చట్టబద్ధత ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. C2+50 formula అంటే పంట సాగుకు రైతు పెట్టినటువంటి పెట్టుబడి ఇంకా ఆ భూమి యొక్క అద్దె కలిపితే వచ్చినటువంటి వ్యయానికి అదనంగా 50% కలిపి కనీస మద్దతు ధర లాగా రైతులకు ప్రభుత్వం చెల్లించడం. అయితే 2010లో ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఇది అసలు ఆచరణకు సాధ్యం కాని ఐడియా అంటూ ఆ ఫార్ములాను తిరస్కరించింది. అయితే 2014లో వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం కొత్త సాగు చట్టాల ద్వారా దేశంలోని రైతాంగ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించి రైతుల ఆదాయం రెట్టింపు చేయాలని చూసింది. కానీ ప్రతిపక్షాలు మాత్రం తమ రాజకీయ అవసరరీత్యా రైతులను రెచ్చగొట్టి నిరసనల ద్వారా అడ్డుకోవడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ జరగాల్సినటువంటి మేలు జరగకుండా ఆగిపోయింది. మరి ఇప్పుడు పంజాబ్ రైతు యూనియన్లు డిమాండ్ చేస్తున్నట్టు msp చట్టం అనేది ఎందుకు మన దేశంలో ఆచరణకు సాధ్యం కాదనేది చూద్దాం. ఫ్రెండ్స్, కనీస మద్దతు ధర అంటే ఒక రైతు పండించిన పంట వివిధ కారణాల వల్ల సరైన ధరకు అమ్ముడుపోని తరుణంలో రైతు నష్టపోకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక భారాన్ని తనపై వేసుకుని రైతుకు మద్దతుగా ఉండేలా కనీస ధరను చెల్లిస్తుంది. దీన్నే ఇంగ్లీష్లో మినిమం సపోర్ట్ ప్రైస్ అంటారు. ప్రస్తుతం 22 పంటలు ఈ కనీస మద్దతు ధర జాబితాలోకి వస్తాయి. అందులో ధాన్యాలు, పప్పులు, కొన్ని వాణిజ్య పంటలు, ఇంకా సన్ఫ్లవర్, వేరుశనగ వంటి అనేక నూనె గింజలు కూడా ఉన్నాయి. 60% జనాభా వ్యవసాయ రంగంపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆధారపడి ఉన్న మన దేశంలో మరి పంజాబ్ రైతులు డిమాండ్ చేస్తున్నట్టు ఈ 22 పంటలకు స్వామినాథన్ కమిషన్ ప్రతిపాదించిన కనీస మద్దతు ధర ఆధారంగా మన కేంద్రం చెల్లించడం ప్రారంభిస్తే అందుకు కేంద్ర ఖజానా నుండి నాలుగో వంతు నిధులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇలా మార్కెట్ హెచ్చుతగ్గులకు సంబంధం లేకుండా పూర్తి భారం ప్రభుత్వం తనపై వేసుకోవడం వల్ల దేశానికి తీవ్ర ఆర్థిక లోటు ఏర్పడుతుంది. దీనివల్ల దేశంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ఖర్చు చేసేందుకు నిధుల సమస్య ఏర్పడుతుంది. ప్రభుత్వం ఈ లోటును తీర్చేందుకు ప్రజల నుండి అధిక పన్నులు వసూలు చేయాల్సి ఉంటుంది. ఇలా దేశంలో ప్రభుత్వ పన్నులు, ఆహార ధరలు, నిత్యావసరాల ధరలు పెరిగి పూర్తిగా అభివృద్ధి అనేది కుంటుపడి చివరికి దేశ ఆర్థిక రంగం కుప్పకూలుతుంది. ప్రపంచంలో యుద్ధాలు సంభవించినప్పుడు, ప్రకృతి విపత్తులు ఎదురైనప్పుడు, వివిధ దేశాల్లో ఆర్థిక స్థిరత్వం లేని సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఆహార ధరలు ఇంకా నిత్యావసరాల ధరలపై, అలాగే మనం దిగుమతి చేసుకునే వస్తువులపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇలా ప్రపంచ వాణిజ్యం అస్థిరతకు లోనైతే మన రైతులు పండించిన ఆహార నిల్వలు విదేశాలకు ఎగుమతి చేయలేని తరుణంలో రైతులకు డబ్బులు చెల్లించలేని స్థితిలో మన దేశ ప్రభుత్వం ఉంటుంది. అందుకే ప్రపంచ వాణిజ్య సమాఖ్య WTO రైతుల పంట కొనుగోలు విషయంలో వివిధ దేశ ప్రభుత్వాలు సబ్సిడీలు ఇచ్చే విధానాన్ని ఎక్కువగా ప్రోత్సహించొద్దంటూ హెచ్చరిస్తుంది. కానీ మన భారత ప్రభుత్వం మాత్రం WTO హెచ్చరికలకు ప్రాధాన్యం ఇవ్వకుండా మన దేశంలోని రైతులకు ప్రస్తుతం ఉన్న msp విధానం ద్వారా కనీస మద్దతు ధరను చెల్లిస్తూ వస్తుంది. ఈ సమస్యలకు తోడు డిమాండ్ లేని పంటలను msp ద్వారా కొనుగోలు చేయడం వల్ల రైతు పండించినటువంటి పంట ఎవ్వరికీ అక్కరకు రాకుండా పోతుంది. కానీ ఆ పంటకు msp చెల్లించి కొనుగోలు చేయడం వల్ల మన దేశ ప్రభుత్వంపై మాత్రం ఎప్పటిలాగే అనవసరపు ఆర్థిక భారం పడుతుంది. ఇంకా పంట ఎంపికలో వైవిధ్యం అనేది కరువై కేవలం msp ఉన్న పంటలను మాత్రమే రైతులు ఎంచుకోవడం వల్ల డిమాండ్ మరియు సప్లై మధ్య సమతుల్యత లోపించి ప్రభుత్వంపై ఊహించని భారం పడుతుంది. అలాగే వివిధ రకాల పంటల ద్వారా దేశ ప్రజలకు కావాల్సిన పోషక ఆహారం లభించకపోవడం వల్ల దేశంలో ప్రజల ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. కూరగాయలు, పండ్లు వంటి వాణిజ్య పంటలను రైతులు ఎంచుకోకపోతే చివరికి వాటిని మనం విదేశాల నుండి దిగుమతి చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా సాగుకు నీరు ఎక్కువగా అవసరం ఉండే పంటలను రైతులు తరచూ వేయడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోవడం, ఆ కొన్ని పంటల అవసరం కోసం ప్రభుత్వాలు వేల కోట్లు ఖర్చు పెట్టి రిజర్వాయర్లు నిర్మించాల్సి వస్తుంది. ఇలా అనేక సమస్యలు ఈ msp చట్టం చేయడం ద్వారా మన దేశం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ భూమండలంపై వాతావరణ మార్పులు వంటి ఎవరూ ఊహించని పరిస్థితులు ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న ఈ తరుణంలో msp చట్టం లాంటి డిమాండ్ని ప్రభుత్వం ఒప్పుకోవడం అనేది అసలు జరగని పని. కాబట్టి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసిన C2+50 formula అనేది ఆచరణకు సాధ్యం కాదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. 2004లో స్వామినాథన్ కమిషన్ ఏర్పడిన సమయానికి ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుత పరిణామాలు లేవు. ఆనాటి అవసరాలకు తగ్గట్టు రూపొందించినటువంటి రైతు అనుకూల విధానం ఈనాటి పరిస్థితులకు సెట్ అవ్వదనేది ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. మరి రైతులను ఆదుకోవడానికి సరైన విధానం ఏంటి? msp చట్టానికి ప్రత్యామ్నాయం ఏముంది? ఆ విషయాన్ని మనం రాజకీయాలతో ముడిపెట్టకుండా లోతుగా విశ్లేషణ చేసుకుంటే వ్యవసాయాన్ని వాణిజ్యంతో అనుసంధానం చేయడం ఒక్కటే మార్గమని మనకు అర్థమవుతుంది. మన దేశంలో రైతులు నష్టపోవడానికి ప్రధాన కారణం అధిక పెట్టుబడి పెట్టి డిమాండ్ లేని పంటలు వేయడం, ఇంకా విపత్కర వాతావరణ పరిస్థితులు, అలాగే భూమిలో సారం లేకపోవడం, ఇంకా ఫాల్టీ విత్తనాల వల్ల సరైన దిగుబడి రాకపోవడమే. కాబట్టి ఈ అన్ని సమస్యలను అధిగమించి రైతులు మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఏ పంటలు వేయాలనేటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంటే అప్పుడు ఆ ఫలానా పంటలు వేయడం వల్ల ప్రజల అవసరానికి అనుగుణంగా డిమాండ్ అనేది ఎప్పటికీ ఉంటుంది. రైతులు కోరిన రేటు కూడా పలుకుతుంది. దీనివల్ల రైతులు నష్టపోకుండా ఉంటారు. మరి మార్కెట్ అవసరాన్ని రైతులకు తెలియజేసేది ఎవరు? అది అంచనా వేయగలిగేది వ్యాపారస్తులు మాత్రమే కదా. అందుకే narendra modi గారి ప్రభుత్వం ఈ అన్ని విషయాలపై సమగ్రంగా ఆలోచించి రైతులకు ఆదాయం రెట్టింపు చేయడం కోసం రైతులను ఇంకా వ్యాపారస్తులను అనుసంధానం చేసేందుకు నూతన సాగు చట్టాలను తెచ్చింది. కానీ ఆ చట్టాలు ఆ రోజు అమలు కాకపోవడం నిజానికి దేశంలోని రైతులకు ఎంతో నష్టం కలిగించింది. అయితే ఆ సాగు చట్టాలను అమలు చేసి ఉంటే కనుక మన దేశంలోని రైతులకు ఏ విధంగా మంచి జరిగేది అనేది ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, మన దేశంలో ఈరోజు FCI గోడౌన్లలో వరి ఇంకా గోధుమల ధాన్యాలు అవసరానికి మించి ఉన్నాయి. రైతులకు వరి గోధుమలు పండించడం మిగతా పంటలతో చూసుకుంటే సులువు, విక్రయించడం కూడా సులభంగా ఉంటుంది. కేంద్రం సైతం అవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి కాబట్టి రైతులు ఎంత పండించినా వాటిని msp ద్వారా సేకరిస్తుంది. ఈ సేకరించిన ధాన్యాలను తిరిగి దేశంలో ఆహార భద్రత కోసం 80 కోట్ల మంది ప్రజలకు ఉచిత రేషన్ పేరుతో పంచుతుంది. ప్రభుత్వం ఒకవైపు రైతుల నుండి సేకరించడానికి సబ్సిడీ ఇస్తుంది, ఇంకా అదే సబ్సిడీ ఇచ్చిన ధాన్యాన్ని ప్రజలకు ఉచితంగా పంచుతుంది. కేంద్రం రేషన్ అందించేందుకు ప్రతి సంవత్సరం కనీసం 3 లక్షల కోట్లు ఖర్చు చేస్తుంది. రైతులు సైతం ఈ రెండు ధాన్యాలను ఎక్కువగా పండించి వాటి నుండి వచ్చిన దాంతో అలాగే వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. కానీ కొత్త చట్టాల ఆధారంగా అదే రైతులు వరి లేదా గోధుమలు వంటి పంటల స్థానంలో ఇతర పంటలు వేస్తే, అది కూడా కొనుగోలుదారుడు ముందే నిర్ణయించినటువంటి రేట్ ఆధారంగా కొనుగోలుదారుడు పంటకు కావాల్సినటువంటి పెట్టుబడి సైతం రైతుకు అందజేసేలా ఒప్పందం కుదుర్చుకుని ఆ పంట యొక్క నష్టాన్ని సైతం కొనుగోలుదారుడు భరించేలా ఒప్పంద పత్రాల్లో ఉంటే ఆ రైతు పంట నుంచి దిగుబడి ఎంత తీయాలి అనే దానిపై పూర్తి మనసు కేంద్రీకరించి పని చేసుకోవచ్చు. ఇలా రైతులను మరియు ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి వ్యాపారస్తులను అనుసంధానం చేయడం వల్ల వ్యాపారస్తులు పంట వేసే ముందు ఒప్పంద పత్రాల్లో రాసుకున్న విధంగా రైతులకు చెల్లించడం జరుగుతుంది. ఇది రైతుకు మేలు చేసేదే కదా. రైతు తన సమయాన్ని ఇంకా తన శ్రమను పెట్టుబడిగా పెట్టి తనకు కావాల్సిన ఆదాయం పొందే మార్గాన్ని ఈ కొత్త సాగు చట్టాల ద్వారా ఒక లాభదాయకమైనటువంటి వ్యవసాయ విధానాన్ని ఆనాడు అమలు చేయాలని చూసింది మోడీ ప్రభుత్వం. నిజానికి ప్రభుత్వం ఇంకా దళారులు రైతు వద్ద కొనే ధాన్యం మళ్ళీ ప్రైవేట్ వ్యాపారస్తులకే అమ్ముకోవడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం మధ్యవర్తుల ప్రమేయం లేకుండా రైతుని ప్రత్యక్షంగా వ్యాపార రంగానికి అనుసంధానం చేయడం వల్ల కమిషన్ల పేరుతో మధ్యవర్తులు రైతుల శ్రమను దోచుకునే అవకాశాన్ని నిలువరించినట్టు అవుతుంది. అంతేకాకుండా రైతు తనకు ప్రైవేట్ వ్యాపారస్తులు సరైన ధర ఇవ్వని పక్షంలో ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్లో msp ద్వారా అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది. msp అనేది కేవలం కొన్ని పంటలకు మాత్రమే వర్తిస్తుంది. కానీ వ్యాపారస్తులను రైతులతో అనుసంధానం చేయడం వల్ల కూరగాయలు, పండ్లు వంటి వాణిజ్య పంటల ద్వారా అధిక మొత్తంలో ఆదాయం సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా రైతు అనుకూలంగా చట్టాలను రూపొందించడం జరిగింది. వ్యాపారస్తుల అవసరానికి తగ్గట్టు రైతులు వైవిధ్యమైనటువంటి పంటలు పండించడం వల్ల సహజంగా డిమాండ్ అనేది ఉంటుంది. దానివల్ల రైతులు పండించే మెజారిటీ పంటకు మంచి ధర పలుకుతుంది. ఇలా రైతును రాజం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి, మన దేశంలో నానాటికి రైతుకు విలువ లేకుండా పోతుంది. ఏ రైతు కూడా తన కొడుకుని రైతుగా చూడాలని కోరుకోవట్లేడు. రానున్న రోజుల్లో రైతుల సంఖ్య తగ్గుతుంది. మరి ఆనాడు దేశానికి ఆహారం అందించేందుకు స్వయంగా కార్పొరేట్లు వ్యవసాయాన్ని మొదలు పెడతారు. అలా జరగకుండా ఉండాలంటే రైతుకి ఆదాయం రెట్టింపు చేసేలా వాణిజ్య రంగానికి వ్యవసాయాన్ని ప్రత్యక్షంగా ముడిపెడితే అందులో వచ్చే లాభాలనేవి యువతను సైతం రైతాంగం వైపు నడిపిస్తుంది. మరీ ముఖ్యంగా వ్యాపారస్తులను నేరస్తులుగా చూసే దృక్పథం మన సమాజంలో పోవాలి. అసలు వ్యాపారస్తులే లేకపోతే ఇక రైతు పండించే ఆహార ఉత్పత్తులను విక్రయించేదెవరు? కాబట్టి వ్యవసాయానికి వాణిజ్యం అనేది సహజంగా అనుసంధానించబడింది. ఫ్రెండ్స్, ఒక్కసారి రాజకీయాలను పక్కన పెట్టి రైతుకు జరిగే మంచిని ఆలోచించండి. రైతు శ్రమను కేవలం mspకి మాత్రమే బంధించి చూడకండి. రైతు పడిన శ్రమకు తగినంత ఫలితం రావాలంటే రైతు పండించినటువంటి పంట తాను కోరిన వ్యాపారస్తుడికి అమ్ముకునే స్వాతంత్రం కల్పించాలి. తాను పండించిన పంటను తాను కోరుకునే ధరకు అమ్ముడుపోయేలా మనం పరిస్థితులు ఏర్పరచాలి. కాబట్టి కొత్త సాగు చట్టాలు అమలు కాకపోవడం వల్ల ఈ రోజు రైతు తన ఆదాయం రెట్టింపు చేసుకునే అవకాశం కోల్పోయాడు అనేది నేను బలంగా నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పిన అంశాలపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే మీ సందేహాలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయండి. జై జవాన్, జై కిసాన్.